సో అసెంబ్లీ ఓటమి తర్వాత బీఆర్ఎస్ నేతలు డీలా పడిపోయారనుకోవచ్చు, కానీ ఇప్పుడు మరొకసారి పార్లమెంట్ ఎన్నికలు ముందుండగా మరి ఎలా ప్రిపేర్ అవుతుంది?
ఇప్పుడు డీలా పడిపోవడం ఏం కాదు, ఎందుకంటే గవర్నమెంటు తక్కువ మెజార్టీతోటి, ఎందుకంటే మీరు తీసుకోండి ఓన్లీ డిఫరెన్స్ బిట్వీన్ the మాకు వచ్చిన ఓట్లు అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ వచ్చిన ఓట్లు 1.8% మాత్రమే. అంటే రాష్ట్ర స్థాయిలో కంపేర్ చేసుకుంటే 5 లక్షల ఓట్లు మాత్రం డిఫరెన్స్ తోటి మేము ప్రతిపక్ష పార్టీ స్థానంలో వచ్చాము 39 సీట్లతోటి. కనుక డెమోక్రసీలో ప్రజలు ఓటేసిన ఇంపార్టెంటే కనుక we have to obey the democracy value చేసేసుకుంటున్నాం. డిలా ఏం పడలేదు, కాకపోతే మా వర్కర్స్లో అనుకున్నట్టు కాకుండా నైరాశ్యం వచ్చింది. తర్వాత పార్లమెంటు వారిగా సమావేశాలు ఏర్పాటు చేసుకోవడం పార్టీ ఆఫీస్లో, మరి స్వయంగా మాజీ సీఎం గారు కూడా మీటింగ్లు పెట్టేసుకుంటూ పార్టీ క్యాండిడేట్ డిక్లేర్ చేస్తున్నారు. మళ్ళీ కొత్త ఉత్సాహంతో, ఎందుకంటే 100 రోజుల లోపల ఏదైతే హామీలు ఇస్తా అని చెప్పడం జరిగిందో కొన్ని స్టార్ట్ చేసినప్పటికీ కూడా ఇంకా కొన్ని స్టార్ట్ చేయలేదు. ప్రతిపక్ష పార్టీగా మేము ప్రజల గొంతు వినిపించుకోవాలన్న ఒక ఆలోచనతోటి ఈ ఎన్నికల్లో పోతున్నాము. తర్వాత పార్లమెంట్లో తెలంగాణ గొంతు ఉండాలి, ఎందుకంటే ఉద్యమ పార్టీ తెలంగాణ పుట్టిందే తెలంగాణ ప్రజల రక్షణ కొరకు, తెలంగాణ ప్రజల హైకమాండే ఈరోజు మాకు తెలంగాణ ప్రజలు కేసీఆర్ కానీ టీఆర్ఎస్ పార్టీకి కానీ హైకమాండే తెలంగాణ ప్రజలు. కనుక మళ్ళీ తెలంగాణ వాణిని కానీ తెలంగాణ గళాన్ని కానీ పార్లమెంట్లో వినిపించే విధంగా మా ఎంపీలను గెలిపేయండి అని ఒక నినాదంతో మేము మళ్ళీ ప్రజల ముందుకు వెళ్తున్నాము. కనుక దాంట్లో ఖచ్చితంగా సక్సెస్ అవుతాం అనుకున్న నైరాశ్యం ఏం లేవు. మళ్ళీ రెట్టించిన ఉత్సాహంతో క్యాడర్ కింది స్థాయి క్యాడర్ ఉత్సాహంగా పనిచేస్తుంది. మా నాయకులు ఎక్కడెక్కడ పనిచేస్తున్నారు, కొందరు అక్కడక్కడ పోయినప్పటికీ కూడా ఇబ్బంది ఏం లేదు. సెకండ్ క్యాడర్ తోటి కార్యక్రమాలు నడుస్తున్నాయి ఈరోజు.
రైట్, అంటే ఇప్పటి వరకు కేసీఆర్ 3 నెలల్లో 2 సభలే పెట్టారు. సో ఇకపై ఏమన్నా ప్రచార పర్వాన్ని ఇంకా సీరియస్గా ముందుకు తీసుకెళ్తా వెళ్ళదలుచుకున్నారా?
ఖచ్చితంగా, ఎందుకంటే నోటిఫికేషన్ ఒక 3-4 రోజులు వస్తుందని చెప్తున్నారు. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అంతవరకు ఇప్పుడు దాదాపు 9 క్యాండిడేట్లు అధికారికంగా ప్రకటించారు. ఇంకో క్యాండిడేట్ అనఫిషియల్గా మళ్ళీ మల్కాజ్గిరి కూడా మరి అక్కడ ఉన్న ప్రెసిడెంట్ శంపూర్ రాజు గారు కానీ లేకుంటే వారు సూచించిన వ్యక్తి కానీ అవుతారు. అంటే దాదాపు 10 సీట్లు ఇప్పటివరకు ప్రకటించారు. ఇంకొక 7 సీట్లు 17 సీట్లలో మరి మాకు మిత్రపక్షము ఎంఐఎంఏ అయినా కూడా ఎలక్షన్లు ఎప్పుడు కూడా మేము పొత్తు పెట్టుకోలేదు. అయినప్పటికీ కూడా హైదరాబాద్తో సహా ఇంకో 7 సీట్లు రేపు ఆదిలాబాద్ జిల్లా సమావేశం ఉంది. అట్లనే రోజు 2 జిల్లాలు 3 జిల్లాలు సమావేశం పెట్టేసుకొని కార్యకర్తలు నాయకులు అక్కడ ఏకాభిప్రాయంతో క్యాండిడేట్ డిక్లేర్ చేస్తున్నారు. ఒక 3 డేస్లో ప్రాసెస్ అవుతుంది మన నోటిఫికేషన్ వచ్చారు కదా. తర్వాత కేసీఆర్ సభలు ప్రతి పార్లమెంట్ పరిధిలో ఉంటాయి. కేసీఆర్తో పాటు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కానీ హరీష్ కానీ ముఖ్య నాయకులందరూ కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా పార్లమెంట్ నియోజకవర్గం పర్యటిస్తారు. పర్యటించి బహిరంగ సభలు కూడా ఉధృతంగా పెడతాం.
రైట్.
అట్లా.